అందరికీ నమస్కారం అండి. నాగా డివోషనల్ ఛానల్కు స్వాగతం అండి. మనం ఈరోజు టాపిక్ వినాయకుడి జీవితం నుంచి మనం నేర్చుకోవలసిన 5 ముఖ్యమైన విషయాలు చెప్పుకుందాము. వినాయకుడు అంటే విఘ్నేశ్వరుడు. అంటే మనం ఏ పని చేయదలచినా ముందు వినాయకుణ్ణి పూజిస్తే మనకు ఆ పనిలో ఎలాంటి అవరోధాలు ఏర్పడవన్నమాట. అందుకనే ఎప్పుడూ తొలి పూజ వినాయకుడికే చేస్తారు. అయితే వినాయకుడు జీవితం నుంచి మనం ఓ 5 ముఖ్యమైన విషయాలను ప్రేరణగా తీసుకొని వాటిని మనం మన నిత్య జీవితంలో పాటించవచ్చు. మరి ఆ విషయాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందామా? 1, విధి నిర్వహణే ముందు. పార్వతి గణేశుడి బొమ్మను తయారు చేసి దానికి ప్రాణం పోసి తన ఇంటికి ఆయన్ను కాపలా ఉంచి స్నానానికి వెళుతుంది కదా. అప్పుడు శివుడు ఇంటికి వచ్చి లోపలికి వెళ్ళబోతే గణేశుడు అడ్డుకుంటాడు. శివుడు తాను ఫలానా అని చెప్పినా గణేశుడు వినడు. తన కర్తవ్యం ఇంట్లోకి ఎవరిని రాకుండా చూసుకోవాలి. అదే విషయం పార్వతి కూడా వినాయకుడికి చెబుతుంది. కనుకనే సాక్షాత్తు శివుడే వచ్చినా సరే గణేశుడు తన ప్రాణాలు పోయినా విధి నిర్వహణను పూర్తి చేసి తీరుతాడు. ఆయనలో ఉన్న ఆ గుణాన్ని నిజంగా మనం కూడా అలవాటు చేసుకుంటే లక్ష్య సాధనలో, కెరీర్లో మనం దూసుకు వెళ్ళవచ్చు. ఇప్పుడు రెండో పాయింట్, తల్లిదండ్రుల కన్నా ఎవరు ఎక్కువ కాదు. గణేశుడు కుమారస్వామిలలో ఎవరిని గణాధిపతిగా చేయాలని ఆలోచిస్తూ శివపార్వతులు వారికి ఒక పరీక్ష పెడతారు. వారిద్దరిలో ఎవరు ముందుగా ముల్లోకాల్లో ఉన్న పుణ్యక్షేత్రాలను చుట్టి వస్తారో వారే గణాధిపతి అంటారు. దీంతో కుమారస్వామి వెంటనే తన నెమలి వాహనంపై యాత్రలకు బయలుదేరతాడు. కానీ గణేశుడు మాత్రం తల్లిదండ్రులైన శివపార్వతులనే దేవుళ్ళగా భావించి వారి చుట్టూ 3 ప్రదక్షిణలు చేసి గణాధిపతి అవుతాడు.
నిజంగా సమాజంలోని ప్రతి ఒక్కరూ తమ తల్లిదండ్రులను దైవంగా భావించి జాగ్రత్తగా చూసుకోవాలనే విషయాన్ని మనకు గణేశుడి జీవితంలో జరిగిన ఈ సంఘటన చెబుతుంది. మూడో పాయింట్, తప్పు చేసిన వారిని క్షమించడం. వినాయకుడు ఒకసారి సుష్టుగా భోజనం చేసి ఆపసోపాలు పడుతూ వెళ్తూ ఉంటే అతన్ని చూసి చంద్రుడు నవ్వుతాడు. దీంతో వినాయకుడు కోపోద్రిక్తుడై చంద్రుణ్ణి ఆకాశంలో నుంచి పూర్తిగా కనిపించకుండా పొమ్మని చెప్పి శాపం పెడతాడు. అయితే వెంటనే తన తప్పు తెలుసుకున్న గణేశుడు చంద్రుడికి ఆ శాపం నుంచి విముక్తి కలిగిస్తూ కేవలం ఒక్కరోజు మాత్రమే కనిపించకుండా పొమ్మని శాపాన్ని మారుస్తాడు. అలా ఎవరు ఏ తప్పు చేసినా క్షమించమని మనకు వినాయకుడి జీవితం చెబుతుంది. ఇప్పుడు నాలుగో పాయింట్, చేపట్టిన పనిని వెంటనే పూర్తి చేయడం. వేదవ్యాసుడు చెప్పిన మహాభారతాన్ని వినాయకుడు తాళపత్ర గ్రంథాలపై రాశాడన్న సంగతి తెలిసిందే. అయితే తాను ఆ పురాణం మొత్తాన్ని చెప్పడం పూర్తి చేసే వరకు మధ్యలో ఆగకూడదని వ్యాసుడు చెబుతాడు. దీంతో వినాయకుడు మధ్యలో కనీసం విశ్రాంతి అయినా లేకుండా నిరంతరాయంగా అలా మహాభారత గ్రంథాన్ని వ్యాసుడు చెప్పింది చెప్పినట్లుగా రాస్తూనే ఉంటాడు. ఓ దశలో గ్రంథం రాసేందుకు ఉపయోగించే ఘంటం అంటే పెన్ను లాంటిది విరుగుతుంది. అయినా గణేశుడు తన దంతాల్లో నుంచి ఒకదాన్ని విరిచి గ్రంథం రాయడం పూర్తి చేస్తాడు. కానీ మధ్యలో ఆగడు. దీన్ని బట్టి మనకు తెలుస్తుంది ఏమిటంటే, ఏ పని చేపట్టినా ఎన్ని అవరోధాలు వచ్చినా వెంటనే ఆ పనిని పూర్తి చేయాలి, మధ్యలో ఆగకూడదన్న మాట. చేపట్టిన పనిని చాలా త్వరగా పూర్తి చేయాలన్న మాట. ఇప్పుడు ఐదో పాయింట్, ఆత్మగౌరవం. ఒకసారి శ్రీ మహావిష్ణువు ఇంట్లో జరిగే శుభకార్యానికి దేవతలందరూ వెళ్తారు. స్వర్గలోకానికి గణేశుణ్ణి కాపలా ఉంచి అందరూ వెళ్తారు. అయితే వినాయకుడి ఆకారం తమకు నచ్చనందుకే ఆయన్ను అక్కడ ఉంచి వారు వెళ్ళిపోయారన్న సంగతి గణేశుడికి తెలుస్తుంది.
దీంతో దేవతలకు ఎలాగైనా గుణపాఠం చెప్పాలనుకున్న గణేశుడు వారు వెళ్ళే దారిలో అన్ని గుంతలు ఏర్పడేలా చేయమని మూషికాన్ని ఆదేశిస్తాడు. మూషికం దేవతలు వెళ్ళే దారినంతా తవ్వి గుంతలమయం చేస్తుంది. దీంతో ఆ దారిలో వెళుతున్న దేవతల రథం ఒకటి ఒక గుంతలో దిగబడుతుంది. వారు ఎంత ప్రయత్నించినా ఆ రథాన్ని బయటకు లాగలేకపోతారు. అటుగా వెళుతున్న ఓ రైతును పిలిచి సహాయం చేయమంటారు. అతను వచ్చి గణేశుణ్ణి ప్రార్థించి ఒక్క ఉదుటున గుంతలో దిగబడి ఉన్న రథాన్ని బయటికి లాగుతాడు. దాంతో దేవతలు ఆశ్చర్యపోతారు. వినాయకుడు అన్ని అవరోధాలను తొలగించే దైవం కనుక ఆయన్ను ప్రార్థించి రథాన్ని లాగానని రైతు చెప్పగానే దేవతలు సిగ్గుతో తలదించుకుంటారు. వారు చేసిన తప్పు వారికి అర్థమవుతుంది. దీంతో వినాయకుడి వద్దకు వెళ్ళి క్షమాపణలు కోరుతారు. అయితే దేవతలు అందరూ తన ఆకారం పట్ల అయిష్టతను ప్రదర్శించిన వినాయకుడు మాత్రం అందుకు ఏమీ బాధపడకుండా ఆత్మగౌరవంతో అలా వ్యవహరించడం మనకు ఆదర్శనీయమే. ఆయనలోని ఆ గుణాన్ని కూడా మనము అనుసరించాల్సిందే. ఎవరేమన్నా ఏ పరిస్థితిలోనైనా ఆత్మగౌరవాన్ని మనం కోల్పోకూడదని వినాయకుడి జీవితంలో జరిగిన ఆ సంఘటన మనకు ఆ సత్యాన్ని తెలియజేస్తుంది. ఇవండి మన వినాయకుడి గురించి నేర్చుకోవాల్సిన 5 పాయింట్లండి. అందరికీ అర్థమైందని అనుకుంటాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదములు. Okay, thank you all.